అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను allam pachadi చేసి చూపెడతా మీకు. ఏమి అల్లం ఎంత తీసుకోవాలి, అల్లానికి ఎన్ని కారము, ఎంత చింతపండు, ఉప్పు ఎంత అని కొలతలు చెప్తా, చూసి నేర్చుకోండి రానోళ్ళు ఎవరన్నా ఉంటే. ఇవ నేను చెప్తాను కొలతలు. ఇది అల్లం 100 గ్రాములు, 100 గ్రాముల చింతపండు, 100 గ్రాముల కారం, బెల్లం మాత్రం 150 గ్రాములు. ఇవి మూడు ఈక్వలే, ఇది మాత్రం ఒక 50 గ్రాములు ఎక్కువ తీసుకున్నా. ఎల్లిపాయలు అందాద కొద్ది తీసుకోవాలి, ఒక 2 గడ్డలు, ఒక గడ్డ పెద్దగా ఉంటే. ఎల్లిపాయలు మన ఇష్టం, అది తాలింపు కింద ఎత్తాం, గ్రైండర్ పట్టంగా ఇన్ని ఎత్తాం. తర్వాత మెంతి పొడి, ఈ మెంతులు వేయించిన ఓన్లీ మెంతులే. మెంతి పొడి నేను ఎక్కువ తీసుకున్నా, ఒక చెంచాడు ఎత్తా పౌడరు పట్టినాక. ఇక తాలింపుల మన ఎండు మిరపకాయలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు వేటు ప్రకారంగా చెప్పిన, కొంతమంది కొలతలుతో చేసుకుంటారు నాలాంటి వాళ్ళు, ఎవరైనా రానోళ్ళు ఉంటుంది కదా, అందరికీ మనకు వేటు మిషన్ ఉండకపోవచ్చు, తరాజులు ఉండయి. అలాంటి వాళ్ళకు నేను ఇట్లా కూడా చెప్తా, చూసుకోండి. ఏది తీసుకున్నా మీరు ఇట్లా తీసుకోండి. ఒక కప్పు అల్లం దీనడైనవి, ఇదైతే అందరికీ ఉంటుందని నేను ఇది చూపిస్తాను. ఇక కప్పుల మెజర్మెంట్ అనేటివి మన దగ్గర అవి లేవు, కాకపోతే ఇది అందరికీ ఉంటుంది, ఇది చెప్తాను. ఇక ఒక కప్పు అయినాయి 100 గ్రాములు. పొట్టు తీసినాకనైనా మీకు లెక్క 100 గ్రాముల లెక్క పెట్టుకోండి, తెచ్చుకోర్రే 100 గ్రాములు అల్లం తెచ్చుకోండి, ఇట్లా పెట్టుకోర్రి. ఎవరన్నా కొలిసి పెట్టుకోవాలి అని అనుకుంటే ఇది ఇంతనా. తర్వాత చింతపండు, చింతపండు అందాద, ఇది ఇప్పుడు అందాద చెప్తాను మీకు, అందాద పెట్టుకునేటోళ్ళకు అందాద చెప్తాను. ఇది ఒక గుప్పెడు, ఇట్లా గుప్పెడు తీసుకున్నా. మరి ఈ పావు పరంగా చెప్పాలంటే ఇట్లా ఒత్తి తీసుకోండి, ఇట్లా ఒత్తి ఒత్తి మీకు ఎంత ఒత్తడం వీలైతే అంత, నార గింజలు ఏం లేకుండా నీట్గా చేసుకోండి. ఇగో ఇది కొలతల వాళ్ళకు ఇగో ఇట్లా తీసుకున్నా, ఒత్తి ఒత్తి ఓ చింతంత అటో ఇటో చింతపండు చూసిండ్రు కదా. అయ్యో ఇది ఇంత నిండుకు కాలేదు, 100 గ్రాములు తెస్తే అల్లం పొట్టు తీసినాక అనే అనుకోకుండ్రి, మనకు 100 గ్రాములే లెక్క. సరే ఇది అయిందా. ఇది కారం మీకు ఎప్పుడూ నేను చూపించేది. ఇక్కడికైతే 50 గ్రాములు, ఎక్కడ 120 నంబర్ కాడికి ఇది 100 గ్రాములు, ఇది 50 గ్రాములు, ఇది 50 గ్రాములు.
ఏది ఏది?
ఇప్పుడు ఇందులో రైస్ కుక్కర్ పావులో నేను పోసి పెట్టిన ఇది ఇక్కడికైతే 50 గ్రాములు, ఇది కూడా పోస్తే 50 గ్రాములు అవుతుంది. టోటల్గా ఇది 100 గ్రాములు. ఎవరైనా తీసుకోవాలి అని అనుకున్న వాళ్ళకు ఈ 120 రైస్ కుక్కర్ పావు మీద నంబర్ ఉంటుంది, ఆడికి తీసుకోండి. ఇది ఇట్లా అయిపోయింది. ఇక ఇప్పుడు బెల్లం, ఇది 150 గ్రాముల బెల్లం, కొలతల ప్రకారం ఇట్లా ఇట్లా ఒత్తి ఒత్తి తీసుకోండి. బెల్లం సన్నగా తురిమి ఇట్లా తీసుకోండి. ఇంత ఎక్కువ ఉన్నా ఏం కాదు. ఇది బెల్లం అయిపోయింది. ఇప్పుడు ఉప్పు చెప్తాను. ఉప్పు కూడా 100 గ్రాములు. ఇది క్యాప్టెన్ ఉప్పు కాబట్టి కొద్దిగా ఈసం ఉంటుంది, కొంచెం తక్కువనే పోసుకుంటా. చూపిస్తా మీకు ఎంత పోతానో. ఇది ఒక 60 గ్రాములు 70 గ్రాములు పోస్తా. 100 మొత్తం పొయ్యా, 100 మాత్రం తీసుకున్నా, 100 పొయ్యా. ఇక ఇప్పుడు నేను చేసే ప్రాసెస్ చెప్తా. అల్లం మంచిగా తెచ్చుకొని కడిగి పొట్టు తీసి కొంతసేపు ఉల్లారబెట్టుర్రి, ముక్కలు చిన్న ముక్కలు ఉల్లారబెట్టుర్రి. బెల్లం కూడా ఉల్లారబెట్టకుండా ఏం కాదు. ఈ చింతపండు మాత్రము మంచిగా పొతం చేసుకొని ఒకసారి కడిగి, ఇప్పుడు దీంతో తీసుకున్నాం కదా, 2 వంతుల నీళ్లు పోసి ఒకసారి పొయ్యి మీద ఉడకబెట్టాలి. నేను ఇప్పుడు చూపెడతా మీకు. ఇది ఉడకబెడతా. ఒకసారి చింతపండును కడగాలి. మనం యథావిధిగా ఎప్పుడు మనం చారుకు దానికి దీన్ని కడుక్కుంటాం కదా, గట్లనే కడగాలి. కొంతమంది నీళ్లు మసలబెట్టి నానబెట్టి మళ్ళీ ఉడకబెడతారు. ఎట్లయినా ఏం కాదు, మనకు ఉడకాలి చింతపండు. ఇగో చూడండి, చింతపండు అయితే దేనితోనైతే తీసుకున్నామో దాంతో 2 వంతుల నీళ్ళు పోయాలి. ఇక ఇప్పుడు స్టవ్ మీద పెడతానా, చిన్న మంట మీద ఉడకబెడతా. ఇంకొక ముచ్చట, ఇంకా సగం ఎక్కువ పోసుకున్నా కానీ ఏం కాదు, మీరు అంతే అనుకోని కూడా కాదు. ఇంకా సగం పోసినా ఇంకా దీనడు పోసినా ఇనుకుతుంది. నేను చూపిస్తా ఉడికేటప్పుడు, అట్లా అని మీరేం భయపడకండి. ఇప్పుడు మనకు చింతపండు ఉడుకుడు కావాలి. ప్రాసెస్ అంతా ఇప్పుడు ఇది ఉడికినాకనే నేను తయారు చేసేది మీకు చూపిస్తా. ఇప్పుడు చింతపండు ఉడికేంతసేపు అట్లా మనకు అల్లం పచ్చడి దేనికి దేనికి పనిచేస్తుందో నేను చెప్తా. అల్లం పచ్చడి ఉప్మాలకైనా, చపాతీకైనా, దోశకైనా, ఇడ్లీకైనా, మనం ఎటన్నా టూర్లకు పోయినా ఇంత బాటిల్లో పట్టుకొని పోతే మంచిగా ఉంటుంది. అల్లం పైత్యానికైనా దేనికైనా మనకు ఒంటికి కూడా మంచిదే. అల్లం బెల్లం, అల్లం రప్ప తినేది గట్లనే allam pachadi కూడా ఇదొక టేస్ట్ మంచిగా ఉంటుంది. కారం కలుపుతున్నాం కాబట్టి రుచి ఉంటుంది అన్నిటితోనట్టుగా అన్నం అంచుకు చాలా బాగుంటుంది. ఎప్పుడు పడితే అప్పుడు మీరు చేసుకోవచ్చు. చేయొచ్చిందంటే 100 గ్రాములు, 150 గ్రాములు, పావు కిలోను ఎవి తెచ్చుకున్నా మీరు పావు కిలో పెట్టుకున్నా చింతపండు, అల్లము, కారము ఈక్వల్గా తీసుకోండి. బెల్లం మాత్రం ఇంకో 100 గ్రాముల, 50 గ్రాముల అది మీ ఇష్టం, కానీ బెల్లం మాత్రం ఇంత ఎక్కువ ఉండాలి అల్లం పచ్చడి కాబట్టి. ఎల్లిపాయలు ఈక్వల్గా తీసుకోకుండ్రి, అందాజ కొద్ది వేసుకోండి. అయితే కొంతమంది అల్లము రకరకాలు పెడతారు. ఈ అల్లంని ఏంచుతారు నూనె లేసి కూడా. ఏంచితే దాని వాసన పోతుంది, ఘాటు అనేది తగ్గుతుంది. మనకు అల్లం అనేది ఘాటు ఘాటు తాకాలి కదా, అప్పుడే మంచిగా ఉంటుంది, అల్లం ఫ్లేవర్ వస్తుంది. అందుకే ఏంచకుండానే పెడతాం. మా సైడ్ అయితే మేమందరము ఏంచకుండానే పెడతాం, మంచిగా ఆరబెట్టుకుంటా, నీళ్ళ పదన ఉండద్దు. నీళ్ళ పదన ఉండకుండా మంచిగా కోసి ముక్కలు మనం ఫస్ట్ పొట్టు తీసినాకనే అల్లాన్ని తూడిచి ముక్కలు కోసినాక కూడా కొంత నీరు వస్తుంది. మనం అల్లం పడుతుంటే తెలుసు కదా మీకు, గట్లనే నీరు వస్తుంది. ఆ నీరు అనేది ఉండద్దు. గాలికి ఫ్యాన్ గాడుపు పెడతారా మీరు రాత్రి, ఒకవేళ వీలు కాకపోతే రాత్రి పొద్దున చేసి పెట్టుకున్నా పర్వాలేదు, పొద్దున తీసుకున్నా కాసేపు ఎండకు ఫ్యాన్ గాడుపు అట్లా పెట్టేసేయండి, పదన లేకుండా. స్టోరేజ్ చేసుకుంటే ఇది మనకు బయట పెట్టినా 1 ఇయర్ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టినా 1 ఇయర్ ఉంటుంది, ఏం ఖరాబ్ కాదు. ఉప్పు మాత్రం కరెక్ట్ ఉంటే అయిపోతుంది. బాటిల్కు నీళ్ళ పదన ఉండద్దు, మన చెయ్యి నీళ్ళతోని పెట్టద్దు. పచ్చళ్ళకు ఉన్న నియమాలే గివి. అర్థమైంది కదా? గింతే ఇక మీరు చూసి నేర్చుకోండి. ఎవరన్నా రానోళ్ళు ఉంటే పెట్టుకోండి, తాపకింత తాపకింత మంచిది అల్లం పచ్చడి. ఇక చూసిండ్రు కదా, చింతపండు పొయ్యి మీద పెట్టింది మీకు చూపించిన. ఇగో అయ్యేది కూడా చూపిస్తాను. ఇగో ఇట్లా ఇక నీరంతా ఇనికింది, పులిహోర పులుసులాగా దగ్గరికి ఉడికింది, తుక తుక అంటే ఇక అడుక్కు ఇగో ఏముండదు. అంటే ఇగో గిట్లనే ఉడికించుకోవాలి. ఇదే మన బంద్ చేస్తాను స్టవ్. మన ప్రాసెస్ అంతా చింతపండులోనే ఉంటుంది అల్లం పచ్చడకు. ఈ చింతపండు మంచిగా ఉడికింది అనుకో పచ్చడి మంచిగా ఆగుతుంది. ఇక కొంచెం సూపు సూపు ఉండగానే నీళ్ళు నీళ్ళు ఉండగానే ఎత్తే పచ్చడి ఆగదు. సరే, ఇప్పుడు ఇది చల్లార పెట్టాలి. కొంచెం చల్లగా అయినాక నేను మిక్సీ పట్టేది చూపిస్తాను మీకు. చింతపండు చల్లగా అయింది. ఇక ఇప్పుడు నేను మిక్సీ పట్టుడు మీకు చూపిస్తా. ఈ మెంతులు వేయించిన, ఇప్పుడు గిన్నెని వేయించి పడితే మిక్సీ ఆడదు కాబట్టి కొన్ని ఎక్కువ వేయించిన, అవసరం ఉన్నంత పొడి నేను అందులో కలుపుతా, మీకు చూపెడతా. అయితే కొంతమంది ధనియాలు వేసుకుంటారు, ఆవాలు వేసుకుంటారు. వేయించేటప్పుడే ధనియాలు, ఆవాలు, మెంతులు కలిపి కూడా వేయించుకుంటారు, అది వాళ్ళ ఇష్టం. ఇక మనం ఎప్పుడు పెట్టేది మన సైడ్ అయితే గిట్లనే జీలకర్ర గిట్ట తాలింపులు వేస్తా, కొంచెం జీలకర్ర ఉన్ను శనగపప్పు. ఇప్పుడు నేను పెద్ద జాడి పెట్టి ఇవన్నీ పడతా. ఇగో అల్లం పడతాను, ఫస్ట్ అల్లం పడతా. ఇగో గిన్నెన్ని ఎల్లిపాయలు ఎత్తాను, ఒక గడ్డ మందం. ఇవి తాలింపులు వేస్తా.
కొంచెం గిట్ల మెదిగింది, ఇంకొంచెం మెదగాలి. ఇది మెదగాలంటే కొంచెం చింతపండు ఎత్తా. చింతపండు పూర్తిగా వేయ, కొంచెం ఒక సగం అంత వేసి మళ్ళీ ఒకసారి పేస్ట్ చేస్తా. మనం వేసి ఉడకబెట్టిన దాంట్లో ఒక సగం వేసిన. కొంచెం వేటు ఎక్కువ ఉంటే మన మిక్సీకి తొందరగా మెదుగుతుంది అన్నట్టు. పండ్లకు దాకి కిందికి అడుక్కే పోయి మెత్తగా కాదు. ఇగో గిట్ల మెదిగింది. ఇప్పుడు నేను ఇందులో బెల్లం వేస్తా. మంచిగా చూడుండ్రి, రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. ఇది నేను ఎప్పుడు పెట్టినట్టే పెడతాన్నా, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ట్రై చేస్తేనే ఇది ఎట్లున్నదో తెలుస్తుంది. ఇంకా చింతపండు గుజ్జు ఇంకొంచెం ఉన్నది, తర్వాత వేస్తా. బెల్లం వేసినాక మళ్ళీ ఒకసారి చింతపండు వేస్తా. ఇక ఇంత చింతపండు బెల్లం మెదిగింది. ఇగో పెరుగు ముద్ద లెక్క మంచిగా చూడుర్రి చింతపండు నేను ఎట్లా ఉడకబెట్టినో మీరు అట్లనే ఉడకబెట్టుకోండి. ఒక స్పూను ఇగో మెంతి పొడి ఎత్తాను. ఈ స్పూన్ అందరికీ ఉంటుంది, మనకు సంతూర్ సబ్బుల మీద వచ్చిన స్పూను చాలు. ఇప్పుడు నేను ఇలా కారం ఎత్తా. ఇక నేను మళ్ళీ మళ్ళీ చెప్తలేను, మీరు నేను మొదలు చెప్పినయే గుర్తుపెట్టుకోండి కొలతలు. ఇది ఇప్పుడు 100 గ్రాముల ఉప్పు, కానీ మొత్తం వెయ్య చెప్పిన కదా, 700 గ్రాములు అట్లా వేస్తా. కాపటానికి ఉప్పు కొంచెం ఆపిన, తక్కువ ఉంటే మళ్ళీ కలుపుకోవచ్చు, మనం అన్నం తిని చూస్తాం కదా. కానీ ఫస్టే ఇసం చేసుకోవద్దు. మీరు కరెక్ట్గా బయట ఉంటే మరి ఎట్లా అంటే అని అనుకోవచ్చు. మనకు ఉప్పు అన్నంలో తిని చూసి కరెక్ట్ ఉంటే బయట సంవత్సరం అయినా ఉంటుంది. మళ్ళీ పడతా. కొద్దిగా పసుపు వేసుడు చెప్పలేదు మీకు, ఇప్పుడు వేస్తా పసుపు. ఇప్పుడే చూడు చూపిస్తానా, నేను అప్పుడు చెప్పలేదు మీకు, మర్చిపోయినా. వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు. అయితే మీకు ఇంకొక విషయం చెప్తా. ఎండిన మిరపకాయలతో కూడా మీరు ఈ allam chutney చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లాంటి మిరపకాయలు మనం షాపులలో ఎప్పుడంటే అప్పుడు ఉంటాయి కదా ఎండు మిరపకాయలు, తెచ్చుకొని అదే 100 గ్రాములు అల్లం 100 అయినా ఇక మీరు ఎంత తీసుకున్నా ఈక్వల్గా వీటితో కూడా చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే కొంచెం వేయించాలి. అయిపోయింది. చూసిండ్రు కదా ఈ పచ్చడి ఎట్లుంటుందో. అన్నంలో తిని చూద్దాం. నేను తాలింపు పెడతా. ఈ మధ్యలో నేను టైం వేస్ట్ చేసిన, ఎట్లా చెప్పాలా, ఇప్పుడు చింతపండు చల్లారంత సేపట్ల తాలింపు పెట్టుకుంటే అయిపోవు, కానీ వేరే పని చేసిన. ఇప్పుడు తాలింపు పెడతా. ఇక ఒక గ్లాసు నూనె పోస్తాను ఇలా.
గ్లాసు మీద సగం బొత్త. గ్లాసు మీద సగం అంటే ఒక 150 గ్రాములు. నూనె నేను పోసింది మీకు చెప్పలేదు కదా, పల్లి నూనె పోసిన. పల్లి నూనె అన్నా నువ్వుల నూనె అన్నా పోసుకోండి. నూనె వేడైంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, మన ఇది శనగపప్పు వేసిన. ఇప్పుడు ఎల్లిపాయలు ఎత్తాను. సిమ్ముకు పెట్టిన, సిమ్ముకు పెట్టి ఇక దించేస్తా. ఒక్కసారి ఇవి పాయలు కదా, కొంచెం సేపు ఉంచాలి. మనం అక్క ముక్క మిక్సీ పట్టిన దానికి పాయలకు కొంచెం తేడా ఉంటుంది. ఒక్కసారి ఉడికినట్టు గోలినట్టు కాగానే దించుర్రి, బాగా మాడకుండా. ఇక దించేస్తాను. ఈ నూనె చల్లగా కావాలి, పక్కకు పెడతాను. అయితే మనం తాలింపు పెట్టుకునేటప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ఎప్పుడైనా పోపు గింజలు వేసేటప్పుడు ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసినాక అవి మంచిగా గోలినాక శనగపప్పు వేయండి. మొదలే మనం అన్నిటితో నట్టుగా శనగపప్పు ఎత్తే మాడి నల్లగా అవుతాయి. ఈ కలర్లు ఉన్నాయనుకో మంచిగా ఉంటాయి. నాని పచ్చళ్ళ నాని మంచిగా పుల్ల పుల్లగా మంచిగా తాకుతాయి. తర్వాత ఎల్లిపాయలు, పాయలు అయితేనేమో గిట్లా, ఎల్లిపాయల పేస్ట్ అయితేనేమో ఇట్లా వేసి దించినాక మనం పేస్ట్ వేయాలి. పాయలు అయితే పొయ్యి మీద ఉండగానే గిట్లా వేసుకోండి. వీటి గురించి అయితే చెప్పినా కదా. ఇక కొంచెం దించినాకనే మనం ఇంగువ వేసుకోవాలి. కొంచెం ఒక సగం స్పూను ఇంగువ వేసిన. ఇక నూనె చల్లగా అయినాక మీకు పచ్చడి కలిపి చూపెడతా. అందాక ఇది ఫ్యాన్ కింద పెట్టేస్తా. ఇక నూనె చల్లగా అయింది. మనం చేయి పెట్టి చూస్తే తెలుస్తుంది మనకు నూనె ఎట్లున్నది అన్నది. ఇక ఏ పచ్చడికైనా గింతే, మీరు నూనె చల్లగా అయినాక కలుపుకోవాలి. వేడి మీద కలుపుకుంటే పచ్చడి కొంచెం ఖరాబ్ అవుతుంది. ఖరాబ్ అవడం అంటే అదొక లాంటి వాసన వస్తుంది, మెతక మెతక వాసన వస్తుంది. చల్లగైనాక కలుపుకుంటే ఒక తీరు ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు నేను ఎన్ని పచ్చళ్ళు పెట్టి మీకు చూపిస్తాను కదా, ఏ పచ్చడన్నా ఖరాబ్ అయిందా ఏమో మరి మీరు పెట్టిరో లేదో నాకు ఎట్లా తెలుసు, తెలియదు. అయినా నేను చెప్తాను. ఇప్పుడు నేను కరెక్ట్ అని మీకు చెప్తాను, నన్ను నమ్మి మీరు పెట్టుకుంటారు. ఇది ఎప్పటికి ఉంటుంది ఈ వీడియో, నేను వేయినా కానీ ఈ వీడియో ఉంటుంది. అందుకోసం మీకోసం నేను ఎట్లా చెప్తే గట్లనే చెప్తానా. మీరు పెట్టుకోండ్రి, తినుండ్రి, ఏం భయపడకుండ్రి. ఒకసారి చెయ్యండ్రి మా పోతుంది, మళ్ళోసారి చెయ్యండ్రి పోతుంది, మూడోసారికి అయితే తప్పకుండా వస్తుంది. ఏ పనైనా మనము ఫస్ట్లో చేసినప్పుడు అట్లా అచ్చం వాళ్ళలాగానే అన్నీ రాదు, పోతా ఉంటుంది అత్తా ఉంటుంది. అట్లా అని చేయకుండా ఊకోవద్దు, చేసుకుంటూ పోవాలి. నేను చెప్పే మాట అయితే గది, భయపడకుండా నేర్చుకోవాలని.
ట్రై చేయకపోతే ఇది రాదు కదా. ఇంక ఊర్సుడు అయితే అయింది. పచ్చడి కలుపుతానా. మీకు ఎవరికన్నా ఇంకా నూనె నేను కలిపేది ఎక్కువ అయింది అని అనిపిస్తే తగ్గించుకోండి, లేదా తక్కువ అయింది అనుకుంటే ఇంకెక్కువ పోసుకోండి. నేనైతే ఇట్లా పోసిన, ఇక తినేదాన్ని బట్టి అది కొంచెం అది కొంచెం పెట్టుకుంటే దేని టేస్ట్ దానికే. మనం సంవత్సరంలో ఏ సీజన్లో దొరికే కాయలతోని ఆ పచ్చడి పెట్టుకుంటే సరిపోతుంది. ఏ సీజన్లో అంటే మనకు మామిడికాయ ఎండాకాలంలో పెట్టుకుంటాం, టమాటా పచ్చడి పెట్టుకుంటాం, చింతకాయ పచ్చడి పెట్టుకుంటాం. ఇవన్నీ కొత్త ఎల్లిపాయలు వస్తాయి, అన్నీ కొత్త కొత్తగా దొరుకుతాయి కాబట్టి సీజన్ బట్టి మనం పెట్టుకుంటాం. ఈ అల్లం పచ్చడి ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు, ఎనీ టైం మనకు ఓపిక ఉంటే ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఫ్రెష్గా తినచ్చు, ఘాటు ఘాటుగా నోటికి రుచి. ఇక కలుపుతా అంటే కలుపుతా అంటే ఇట్లా అయితే అవుతుంది. పచ్చడి మాత్రము ఇప్పుడు మీకు సంవత్సరం ఆగుతుందని చెప్పిన, దాంట్లో ఏం డౌట్ లేదు. ఉప్పు మాత్రం నేను ఇంత ఆపిన కదా, ఇప్పుడు అన్నం తినంగా తిని చూసి తక్కువ ఉంటే ఆయంత కలుపుతా, ఎందుకంటే ఉప్పు కొద్దిగా ఇసాలు ఉంటానే కెప్టెన్ ఉప్పు కదా అని నేను ఎప్పుడైనా తిని చూసే కలుపుతా. మీకు కూడా నేను అట్లనే చూపిస్తాను. మనం మొత్తం కలిపినాక మీరు స్టోరేజ్ చేసుకోండి తిని చూసినాక. ఇంకొకటి అయితే బయట పెడితే మాత్రం సంవత్సరం అయితే ఉంటుంది అని చెప్పిన కదా, ఉంటుంది. కాకపోతే కలర్ మాత్రం మారుతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎట్లా పెట్టిన పచ్చడికి అట్లనే ఉంటుంది. ఇప్పుడు కారపొడి మనకు నిల్వ ఉంటుంది కదా, పట్టించినప్పుడు లాగానే ఉండదు కదా, కొంచెం తెల్లబడుతుంది కదా. ఆ కారపొడిలే మనం కలుపుకుంటున్నాం కాబట్టి తెల్ల తెల్లగానే అవుతుంది పచ్చడి. నాకు కొంచెం పచ్చడ కలర్ అయితే చేంజ్ అవుతుంది. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎట్లా పెట్టుకుంటుంది అట్లనే ఉంటుంది. మనకు బయట దొరికేది ఎర్రగా ఉంటుంది కదా అని మీకు డౌట్ రావచ్చు, వాళ్ళు కలర్ కలుపుతారు, అందుకే వాళ్ళది అట్లుంటుంది కలర్ఫుల్గా. మనది న్యాచురల్ కాబట్టి తేడా ఉంటుంది, టేస్ట్ మాత్రం మంచిగానే ఉంటుంది. టేస్ట్లో ఏం డోకా లేదు. ఇప్పుడు నేను పోసిన నూనె కలగలిసింది, నూనె వేరతలేదు, అయినా జాడికి మనం బాటిల్కి ఎత్తుకున్నాక పైకి వస్తుంది నూనె. ఇక ఇప్పుడు నేను అన్నం పెట్టుకొచ్చుకొని తింటా, మీకు చెప్తా. మీకు ఈ పచ్చడి నేను ఉప్మాలకైనా, దోశకైనా, చపాతీకైనా, ఇడ్లీకైనా అని చెప్పిన. మరి ఇంత గట్టిగా ఉంటే మీకు తినుడు ఎట్లా అని అనుకుంటారు కదా, ఇట్లనే ఉంటుంది. అయితే ఏం చేయాలి, ఇగో నీళ్లు కొన్ని వేడి చేసుకోవాలి. మనం ఇడ్లీకి పెట్టుకోవాలనుకున్నప్పుడు వేడి నీళ్ళు ఇవి, ఇగో వెచ్చగానే ఉన్నాయి. అట్లాంటప్పుడు పదన దాకద్దు పచ్చడకు. మనం ఏదైతే ఎంత అయితే మనకు అవసరమో, ఇవాళ నాకు రేపు నేను ఎట్లా ఇడ్లీ పెడతానా, అందుకే ఇప్పుడు మీకు కలిపి చూపెడతా. ఈ పచ్చడి నాకు రేపు ఇడ్లీకి పనిచేస్తుంది. ఇట్లా ఇప్పుడు నేనైతే కొంచెం తీసిన, మీకు సరిపడేంత కొంచెం హాట్ వాటర్ పోసుకొని లూజ్ చేసుకోండి. ఇది ఒక టిప్పులాగా అనుకోండి.
ఇక ఈ పచ్చడి మనకు ఒకవేళ మిగిలినా కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మళ్ళీ దోశకో ఉప్మాంచుకో పనిచేస్తుంది. లూజ్ కావడానికి నేను అనేది. నేను ఇంకొకసారి కూడా ఇంకొక మీకు టిప్ కూడా చెప్తాను. మొన్న మనం పండు మిరపకాయలును చింతపండు గ్రైండర్ పట్టినా కదా, దానికి కూడా నేను ఒకటి ఉన్నది మీకు చెప్తాను. నేను మళ్ళీ ఎప్పుడంటే దోశ అన్న ఇడ్లీ అన్న పెట్టినప్పుడు చూపిస్తా. మీకు ఎంత లూజ్ కావాలంటే అంత ఇట్లా చేసుకోండి. కొంచెం మనకు పట్టినంత వాటర్, చల్లటి నీళ్ళు మాత్రం కలుపుకోకుండా. చూసిండ్రు కదా, మనకు అప్పుడప్పుడు ఇది ఎట్లా ఉంది, అప్పుడప్పుడు మనం టిఫిన్లు కొనుక్కొచ్చుకుంటే వస్తుంది కదా. ఇది టమాటా సాస్ లాగా ఉన్నది ఇప్పుడు, లేదమ్మా? లేదమ్మా,
సాస్ కాదు, దోశలకు ఇస్తారు అల్లం పచ్చడి అట్లుంది.
గట్లా. నేనైతే అప్పుడప్పుడు ఇక ఇడ్లీకి అట్లా చేస్తా కదా, ఉప్మాంచుకు కూడా మీకు ఇస్తా కదా అట్లా.
హ్మ్. అవును.
ఇక ఇప్పుడు ఇది అన్నానికి ఈ నిల్వ ఇట్లా ఉంచుకోండి. మీకు అవసరం ఉన్నప్పుడు అలా ఇట్లా హాట్ వాటర్ పోసి కలుపుకోండి. ఇప్పుడు నేను అన్నం తిన్నాక కలిపి చూపిస్తే మళ్ళీ ఎంగిల్ చేయి అయితే చూపెట్టరాదని ఫస్టే చూపించిన. ఇక అన్నం పెట్టుకుంటా, కొంచెం పచ్చడి పెట్టుకున్నా, ఇంత అన్నం పెట్టుకుంటా. ఉప్పు చెప్తా మీకు, ఉప్పు ఎట్లున్నది అనేది ఫస్ట్ చెప్తా. నెయ్యి కలుపుకోలేదు నేను. మనం నెయ్యి కలపక ముందే టేస్ట్ చేసి చెప్పాలి. నెయ్యి కలిపితే కొంచెం టేస్ట్ వేరే వస్తుంది. అది కూడా అమ్మ ఉంటుంది, మంచిగా ఉంటుంది పచ్చడి. నేను నేర్చుకున్న సంది అయితే ఇక గిట్లనే పెడతాను, కొంచెం కొంచెం పెడతా, ఏవి కొంచెం ఏవి కొంచెం. ఇక టమాటా పచ్చడి అంటే ఎప్పుడు పెట్టుకునేదే, మీకు చూపించిన కదా ఇది వరకు. గట్ల సూపర్కే సూపర్. ఆయన ఉప్పు పడుతుంది, 100 గ్రాములు పోసుకోండి కరెక్ట్. అన్నీ బరోబరు ఉన్నాయి. దగ్గరుంటే మీకు మనిషికి ఒక ముద్ద పెడదు, అంత బాగుంది, సూపర్. అక్కడక్కడ శనగపప్పు తింటా అంటే కమ్మ ఉన్నది. ఇక ఉప్పు పోతాన్నా తర్వాత కలుపుతా. ఇక మీరు వీడియో మంచిగా ఆపకుండా చూడండి. కరెక్ట్గా 100 గ్రాములు పట్టేసింది ఉప్పు. ఇక పచ్చడకు డోకలేదు. మీరు బయటనే పెట్టుకోండి, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, మీ ఇష్టం. ఇక నేను ఇట్లనైతే పెట్టిన. ఇప్పుడు కొంచెం నెయ్యి వేసుకుంటా, మీ ఇష్టం అది. కొంచెం నాకు ఇష్టమే, అప్పుడప్పుడు పచ్చళ్ళల్లో నేను వేసుకుంటా. మన ఈ పచ్చడి పెట్టిన ఇవాళ ఏంటిదంటే మన సబ్స్క్రైబర్ అడిగింది, తన కోసం ఇప్పుడు నేను మీ అందరికీ, తను అడిగినందుకు మీ అందరికీ పచ్చడి పెట్టి చూపిస్తాను. చూసిండ్రు కదా నేను పెట్టిన పచ్చడ మీ అందరికీ నచ్చుతుందనే నేను అనుకుంటున్నా. మీరు అందరు పెట్టుకొని తిని కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.